కప్ప గడకప్ప చెప్పేస్తే వస్తా. ఆ?
సోను.
అటు నవ్వాలి, ఇక్కడ కాదు.
రెండేళ్ళ నువ్వు.
మొన్న ఏదైతే వరదల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ కూడా మరి ఏదైతే కేంద్రాలకి తీసుకెళ్ళి వాళ్ళు ఆ రాత్రి ఇబ్బంది పడుకోకుండా ఉండనిచ్చాము. అలాగే వీళ్ళు కూడా ఆ రోజు పని మానుకోవటం వల్ల వాళ్ళకి ఇబ్బంది జరిగిందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు మన అందించడం జరిగింది. అలాగే కుటుంబానికి సంబంధించి 3,000 రూపాయలు 3,000 మరి ఫిక్స్ చేయటం ప్రభుత్వం చేసింది. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే ఆ కుటుంబాలందరికీ కూడా నిన్న ఏదైతే డబ్బు రిలీజ్ అయిందో ఇవాళ ఒక్కొక్కరుగా ఆ కుటుంబాలకి అందజేయటం ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో అందజేయటం జరుగుతుంది. మరి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మరి కూటమి ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా ఆదుకుంటుంది అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. తప్పనిసరిగా పేదవాడు ఇబ్బంది పడకూడదు, వాడు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ఒక్కరోజు పని పోయినా సరే ఆ పని దినాలని మరి లెక్కేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకుని తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యాలన్నింటికి కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ MLA గారు వచ్చారండి. అందరికీ 3-3 వేలు ఇచ్చారండి, సాయం చేశారు. మేము వినాయకుడి విగ్రహాలు చేస్తాం, మినీ బైపాస్ సోషల్ కాలనీ. చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నామండి మేము. ఈ సంవత్సరం మాకు లాస్ వచ్చింది, 20 ల్యాక్స్ పైన అయింది. విగ్రహాలు కూడా మాకు మిగిలిపోయినాయి, చాలా విగ్రహాలు మిగిలిపోయినాయి. మాకు తింటా కూడా, మాకు పిల్లలకి తింటా కూడా ఉండదండి. మేము కష్టపడుతున్నామండి. మాకు రూపాయి అసలు లాభం కూడా లేదు. ఈ సంవత్సరం మేము రాజస్థాన్ కూడా వెళ్ళలేదు. చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగాం, ఆంధ్రాలోనే. ఇక్కడ వర్క్ చేసుకుంటాం మేము. 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. వినాయకుడు విగ్రహాలు చేసుకుంటాం. బాకీలోళ్ళు కూడా మాకు వచ్చి వచ్చి డబ్బులు కట్టండి, ఇది కట్టండి అంటారు. మేము డబ్బులు కడతా, మాకు డబ్బులు అడుగుతారండి. మేము ఈ సంవత్సరం మేము ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? అందుకే మేము ఇక్కడ అలా బొమ్మలు చేసుకుంటున్నాం, ఉంటున్నాం. MLA గారు, సార్ గారు వచ్చారు, MLA గారు వచ్చారు. అందరికీ 3-3 వేలు ఇచ్చారండి, సాయం చేశారు. సాయం చేసి అదే అండి.